ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మన బాబా గారు ఈ వీడియోలో మనకు ఏం సందేశాన్ని అందించబోతున్నారు అంటే, ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే గనుక, తల్లి నా కళ్ళల్లోకి చూస్తూ ఇప్పుడే నువ్వు హనుమంతుణ్ణి తాకు, నీ సమస్యలన్నింటికీ కూడా కారణాన్ని చెబుతాను, నిర్లక్ష్యం చేయకు బిడ్డ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మన బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరూ కూడా తెలిసిన విషయమే కదా.
మరి ఎవరైతే బాబాగారి యొక్క పూర్తి సందేశం వినాలి అని అనుకుంటున్నారో వారందరికీ కూడా నిజంగా అదృష్ట భాగ్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు ఈ సందేశం తాలూకు పూర్తి అంతర్యం అనేది అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? మరి మన బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డా నువ్వు నా కళ్ళల్లోకి చూడమ్మా, నా కళ్ళల్లోకి చూసి అలాగే నా కళ్ళని రెండు నిమిషాలు గమనించు. నీ జీవితం మొత్తం కూడా నా కళ్ళల్లో నీకు కనిపిస్తుంది. ఎందుకు తల్లి కళ్ళల్లో ఆ రకమైన కన్నీటిని తప్పించుకుంటున్నావు? నీకు ఏం అన్యాయం జరిగింది అని చెప్పి ఏం బాధపడుతున్నావు అని చెప్పి నువ్వు నడి సముద్రంలో ఉన్నట్లుగా ఎందుకు ఇంత బాధపడుతున్నావు బిడ్డ? ఈరోజు నువ్వు ఆంజనేయ స్వామిని తాకావు. ఆ స్వామి ఎంతటి బలశాలి, ఎంతటి శక్తివంతుడు, తను ఎంతటి బలశాలి అది చూస్తున్న మనందరికీ కూడా తెలుసు. కానీ ఆ స్వామి వారికి వారి తన శక్తి ఏమిటో, తన బలమేమిటో, తను ఏ విధంగా ఎందుకుతోనైనా నెగ్గగలుగుతారో, తనకు ఎంతటి ధైర్యం అనేది ఉందో స్వామివారికి తెలియదు చెప్తే కానీ, అలాగే నీలో ఉన్న ధైర్యం ఏమిటి, నీలో ఉన్న ప్రతిభ ఏంటి, నీలో నలుగురికి సమాధానం చెప్పగలిగే అంత శక్తి ఉన్నప్పటికీ కూడాను ఎటువంటి శక్తి లేని శక్తిహీనురాలిలాగా నా ముందు నువ్వు చాలా బాధతో నిండి ఉండి నుంచున్నావు బిడ్డ. ఏం పర్వాలేదు, ఎందుకంటే ఒక తండ్రి ముందు తన బిడ్డ బాబా నాకు ఈ సహాయం చెయ్యి అని చెప్పి నోరారా అడిగినప్పుడు ఆ తండ్రి తన బిడ్డకి సహాయం చేయడానికి కొంచెమైనా కానీ ఆలోచిస్తారా? ఒక్కసారి చెప్పు బిడ్డ. అలాగే ఈ తండ్రి ఉన్నంతకాలం నీకు ఎటువంటి దిగులు లేకుండా చేస్తాను బిడ్డ. నువ్వు నడి సముద్రంలో ఉన్నట్లుగా ఎందుకు ఇంత బాధపడుతున్నావు? అసలు ఈ సముద్రంలోనే నేను మునిగిపోతానేమో, నన్ను కాపాడటానికి ఇక్కడ ఎవరూ లేరు. అయ్యో, ఈ న ఈ నీటి సాంద్రతకు, ఈ నీటి శక్తికి నా ప్రాణం కూడా పోతుంది. అయినా కానీ నన్ను పాపం అనేవాళ్ళు ఎవరూ లేనట్లుగా బాధపడుతున్నావు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు. నువ్వు ఉంది నడి సముద్రంలో కాదు, నడి ఇంట్లో. నీ చుట్టుపక్కల ఉన్నవారు అలలు లేవు, ఎటువంటి నీకు హాని చేసే ఏ సమస్య లేదు. ఏ సమస్య వచ్చినా కూడా చాలా సునాయాసంగా ఆ సమస్య నుంచి నేను బయటపడగలను, నన్ను ఎవరూ కూడా ఏమీ చేయలేరు అనే ధైర్యం అనేది నీలో ఉంటే ఏ సమస్య అయినా నీ యొక్క కాళ్ళ గోటి వరకు కూడా తాకలేదు అన్న విషయాన్ని గుర్తించుకో బిడ్డ. నీకు ఈరోజు ఇవన్నీ కూడా చెప్పడానికి కారణం ఏమిటంటే కనుక, నువ్వు నీలో ఉన్న శక్తిని మర్చిపోయావు. నువ్వు నీలో ఉన్న ఆ సంకల్పాన్ని మర్చిపోయావు. అసలు నువ్వు పుట్టిందే బాధలు పడడానికి అన్నట్లుగా నీ జీవితం మొత్తాన్ని కూడా కన్నీటికి అంకితం చేస్తున్నావు. ఎందుకు ఉన్న ఈ ప్రశాంతమైన జీవితాన్ని చేతులారా కూడా దుఃఖంతో నింపుకుంటున్నావు బిడ్డ. వద్దమ్మా, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఒక తెల్లటి కాగితాన్ని ఎంత చక్కగా ఉంటుందో, ఎంత నిర్మలంగా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అదే కాగితం మీద పిచ్చి పిచ్చి గీతలను గీసుకొని, పిచ్చి పిచ్చి రాతలను రాసుకొని ఆ కాగితాన్ని నలిపి పడేసి ఒక డస్ట్బిన్లో పడేసినట్లుగా మనసుని నువ్వు పాడు చేసుకోవద్దు తల్లి. ఆ తెల్లటి కాగితాన్ని అలాగే ఉంచుకో. ఏ మచ్చ ఏ మరక కూడా అంటనివ్వకు. నీ ఏ యొక్క చెడు శక్తిని కూడా నీ యొక్క తెల్లటి కాగితం మీద పడనివ్వకు. అక్కడ తెల్లటి కాగితం అంటే నీ మనసు. నీ మనసుని శుద్ధిగా ఉంచుకోవడమే కేవలం నీ ఆలోచనలతోనే మొదలవుతుంది తల్లి. కష్టాలు అనేవి ప్రతి మనిషికి కూడా ఉన్నాయి. సాక్షాత్తు భగవంతుడైన ఆ శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డాడు చెప్పు. సాక్షాత్తు ఆ సీతమ్మ తల్లి ఎంత నరకాన్ని చూసింది. ఎంతో ధనవంతుడైన రాములు వారు చివరికి అడవుల్లో నివసించాల్సి వచ్చింది. ఆ తల్లిని ఆ శ్రీరాముడు అవమానించారు అని చెప్పి అనుమానించారు.
అని చెప్పి తను అగ్నికి అంటే భూదేవిలో వెళ్ళిపోయిందనమాట. ఆ భూదేవితో కలిసిపోయింది. ఇంతటి కష్టాలు భగవంతుడికే అనుభవించినప్పుడు మానవ మాతృల్ని నువ్వెంత చెప్పు, ఒక్కసారి ఆలోచించు. ఏ కష్టాన్నైనా, ఏ నష్టాన్నైనా, ఏ దుఃఖాన్నైనా పూర్తిగా తొలగించుకునే శక్తి అనేది నీలో దాగి ఉంది తల్లి. ఆ శక్తి అనేది నీకు మాత్రమే తెలుస్తుంది. కానీ ఆ శక్తి నీలో లేనట్లుగా నువ్వు ఉంటున్నావు. నీలో ఉన్న శక్తిని నువ్వే గుర్తించు, గుర్తించడం లేదు. నీ మనసుని ధైర్యంగా మలుచుకో. ఈ సృష్టిలో ఒక ధైర్యం అనే మనిషి దగ్గర ఉంటే ఎటువంటి కీడు ఆ మనిషికి తాకలేదు అని చెప్పి గుర్తించుకో. సుఖాన్ని అయినా, సంతోషాన్ని అయినా, దుఃఖాన్ని అయినా, బాధనైనా కానీ అన్నింటినీ కూడా సమానంగా చూసుకో. మనసులో ఎటువంటి ఈర్ష అసూయలను రానివ్వద్దు తల్లి. నువ్వు ఈ శక్తివంతుడైన హనుమంతుణ్ణి ఈరోజు తాకావు. అయితే ఆ హనుమంతుడే నీ యొక్క సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని చెబుతారు. ఈరోజు హనుమంతుల వారి మాట ఏమిటంటే, నీ సమస్యలన్నింటికీ కూడా కారణం, ప్రధాన కారణం నీ మనసే. నీ మనసు ఆలోచించే దాన్ని బట్టే నీ జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. ఆ మనసుని నువ్వు సంతోషంగా మార్చుకుంటే నీ జీవితం కూడా సంతోషంతో నిండిపోతుంది. ఆ మనసుని నువ్వు ధైర్యంగా మలుచుకుంటే నీ జీవితంలో నిన్ను ఎవ్వరూ కూడా నిన్ను వచ్చి తాకడానికి కూడా భయపడతారు తల్లి. రేపు హనుమాన్ జయంతి, పైగా పౌర్ణమి, పైగా శనివారం కలిసి వస్తుంది. రేపటి రోజున నువ్వు ఈ చిన్న పని చేసుకో తల్లి, కష్టాల నుంచి బయటపడతావు. ఆ ఆంజనేయ స్వామి యొక్క అభయం అనేది నీకు దొరుకుతుంది. ఇక ఆ అభయ ఆంజనేయ స్వామి అనేది నీకు దొరికిన తరువాత నీ జీవితంలో ఎటువంటి బాధలు ఉండవు అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. అయితే అయితే రేపటి రోజున నువ్వు ఏం చేస్తావంటే, ఉదయాన్నే చక్కగా నిద్రలేచి నువ్వు నీట్గా స్నానం చేసుకొని, తల స్నానం చేసుకొని, ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రం చేసుకొని ఆంజనేయ స్వామికి చక్కగా నువ్వుల తెల్ల జిల్లేడు పువ్వులతో అలంకరించుకొని నువ్వు యొక్క నువ్వు యొక్క నీ యొక్క సంకల్పం అంటే నీ యొక్క బాధ, కష్టం, నష్టం, దుఃఖం ఏదైతే నీ సమస్య ఉందో ఆ సమస్య నువ్వుల నువ్వు స్వామి వారి ముందు పెట్టి సంకల్పం తీరి నేను ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకో తల్లి. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి యొక్క మనసుని తెలుసుకొని నీ కోరికను నేరుగా
నమస్కారం. రేపు ఎర్రటి వస్త్రాలు ధరించండి. కుదిరితే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళు, ఆంజనేయ స్వామిని దర్శించుకో. వీలైతే తమలపాకుల మాల మీద జై శ్రీరామ్ అని రాసి చక్కగా ఆ మాలను స్వామివారికి అలంకరించుకో. రేపు హనుమాన్ చాలీసా చదువుకో. కుదిరితే సుందరాకాండను పారాయణం చేసుకో. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. రేపటి రోజు నుంచి నీ కష్టాలు, నీ సమస్యలు, నీ బాధలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోయి బిడ్డ, రేపు ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉన్న సింధూరాన్ని చక్కగా ఒక డబ్బాకి తెచ్చిపెట్టుకో. నువ్వు ఏదైతే ముఖ్యమైన పని మీద బయటికి వెళుతున్నా లేదా ఏ పని అవసరం లేదు, ఇంకా ఏ కార్యం కూడా నువ్వు చేయవలసిన అవసరం లేదు, నిత్యం స్నానం చేసిన తరువాత ఆ స్వామివారి సింధూరాన్ని నుదుటిన ధరించే ప్రయత్నం చెయ్యి తల్లి. దానివల్ల నీ మీద ఏర్పడిన నర నరదృష్టి తొలగిపోతుంది. సింధూరం యొక్క శక్తిని చూసి నిన్ను తాకడానికి కూడా భయపడతారు. నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లుగా సక్రమంగా జరుగుతాయి. ఎవరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు. ఏ నరఘోష కూడా నిన్ను తాకలేదు. ఇది ఆ యొక్క హనుమంతుని మాట తల్లి. నువ్వు ఈరోజు హనుమంతుణ్ణి తాకావు. రేపు హనుమాన్ చాలీసాని పఠిస్తూ హనుమాన్ జయంతి రోజు నువ్వు స్వామివారి యొక్క నామస్మరణతో గడిపావు అంటే నీ యొక్క కష్టాలు నష్టాలు అన్నీ కూడా తొలగిపోయి నీ జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగింపబడతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నిన్ను నమ్ముకున్న తల్లి ఈ తండ్రి ఏదైనా కానీ నీ గురించి ఆలోచించి మాత్రమే చెప్తారు అన్న విషయాన్ని గుర్తించుకో. అర్థమైంది కదా? అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు మన బాబాగారు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం ఎంత గొప్పదో ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చిందని అర్థమవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.